హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉన్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం గూడూరు సంతకనేది అయితే వచ్చేసాం అనమాట. ఇవి ఆ సంతకనేది అయితే పుంజులు అనేది కొంచెం ఎక్కువగానే కనబడుతున్నాయి నాకు వచ్చేసి అయితే. అంటే ఎక్కువగా అంటే పుంజులు వచ్చేసి అయితే మనకి భారీ సైజులు అనేది అయితే కనబడుతున్నాయి అనమాట. ఈ పక్క లైన్లు అనేది అయితే ఉన్నాయి మనకి. ఇవి కూడా చూద్దాం మనం ప్రైజ్లు అనేది దాకా చెప్తున్నారు అనేది అయితే. ఒక ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అని చెప్పేసి అందరికీ తెలిసిందనమాట. మార్కెట్ వచ్చేసి అయితే మనకి ప్రతి శుక్రవారం అనేది అయితే జరుగుతూనే ఉంటుంది అనమాట. ప్రైజ్లు కూడా మనకి చాలా ఒక్కొక్క వారం వచ్చేసి అయితే భారీగా ఉంటే ఒక్కొక్కసారి తక్కువ ఉంటాయి అనమాట. ఈ వారం వచ్చేటట్టుకైతే జనాలు అనేది అయితే తక్కువ మంది ఉన్నారు. ఈ ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తున్నారో సరే అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. పుంజు చూడడానికి అయితే బాగున్నాయి అనమాట. ఈ సైడ్ మనం ఆ సైడ్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ ఆటోగా ఆటోలో అనేది అయితే పెట్టేశారనమాట పుంజు వచ్చేటట్టుకైతే. ఎందుకంటే దాని నుంచి మనకి ఇక్కడ గూడూరులో చినుకులు అనేది అయితే వచ్చినాయి అనమాట వర్షం టైప్లో. అందుకని అయితే మనకి ఆటోలు అనేది అయితే ఒక పుంజుని అయితే కట్టేశారు. మిగతా పుంజులన్నీ కూడా బయట ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఈయన ఎక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అన్న గూడూరులో మనకి ఇబ్బంది వచ్చేసి అయితే మనకి అన్నలు అయితే ఎవరు ఉండలేదు అనమాట. ఒకసారి అయితే పుంజుల దగ్గర అయితే మనకి చాలా మంది అనేది అయితే కడేసి వెళ్ళిపోతున్నారు. మనకి పుంజులు చూడడానికి అయితే బాగున్నాయి కానీ ప్రైజ్లు అంటే అడగడానికి అయితే అన్నారు ఎవరు ఉండలేదు అనమాట. చూసుకోవచ్చు మీరు, ఇక్కడ మూడు పుంజులు అయితే ఉన్నాయి కానీ అన్న అయితే లేరు మనకి. ఆటోలో ఒకటి కట్టేశారు, కింద అయితే రెండు కట్టేశారు అనమాట. కానీ అన్న అయితే లేదు. ప్రైజ్లు తెలుసుకుందామని కానీ ఇక్కడ అనేది అయితే దీనికోసం తిప్పుకుందాం మనం. ఇప్పుడు ఇది వచ్చేసి అయితే మనకి రంగు కోట్ డ్యాగ్ అనేది అయితే చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే హైట్ వచ్చేటట్టుకైతే మనకి ఒక ట్వంటీ టూ అలాగ ఉంటుంది అనమాట. వెయిట్ విషయానికి వచ్చేస్తే త్రీ కేజీస్ దగ్గర దగ్గర అంటే టూ పాయింట్ ఫైవ్ అంటే అలాగా ఉంటుంది అనమాట. త్రీ కేజీస్ దగ్గర దగ్గర అనేది అయితే వెయిట్ ఉంటుంది. ప్రైస్ అనేది అయితే మనకి తెలియదు అనమాట, అన్న అయితే లేదు కాబట్టి. ఓకేనా, ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చాను అనమాట మనం. ఇక్కడ చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది మనకి. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులోకి వస్తానే రంగు అన్న అన్న కోడి రసంగిలోకి వస్తా. ఓకేనా, రంగు వచ్చేసి అయితే మనకి కోడి రసంగిలోకి వస్తుందని చెప్తున్నారు. వెయిట్ ఎంత ఉండొచ్చు అనేది? ఫోర్ కేజీస్ ఉంటుందా? ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి నాలుగు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు అనమాట వెయిట్ వచ్చేటట్టుకైతే. హైట్ అన్న ట్వంటీ త్రీయా? ఓకేనా, హైట్ వచ్చేటట్టుకైతే మనకి ట్వంటీ త్రీ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇది ఎంత చెప్తున్నారన్న ఇప్పుడు ప్రైస్? ఏడు వేల ఐదు వందల. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. ఇదైతే మీరు చూసుకోవచ్చు. బరువు వచ్చేసి అయితే మనకి ఫోర్ కేజీస్ అయితే ఉందన్నమాట. హైట్ వచ్చేటట్టుకి అయితే మనకి ట్వంటీ త్రీ ఉంది. ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని అనమాట. ఓకేనా, మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ వచ్చేసి అయితే మనకి పెట్టలు కూడా చూపించండి అని అంటున్నారు. పెట్ట అనేది అయితే వచ్చిందనమాట మన గొట్టు వచ్చేసి అయితే. ఏం పెట్ట అనేది? పెరుగు పెట్టనా? ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి పెరుగు పెట్ట అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఎంత చెప్పున్నారనేది? నాలుగు వేల. ఓకే, వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. నా పెట్ట వచ్చేసి అయితే చూడడానికి బాగుంది. బరువు ఎంత ఉండొచ్చు అనేది?
ఒక కిలో పైన ఉందా? ఓకే అండి, అన్న అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తానని చెప్తున్నారు. నెంబర్ వచ్చేసి అయితే seven double nine five nine five three double seven six.
Seven double nine five nine five three double seven
ఓకేనా, మీరు అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. కానీ ఈ సైడ్ అయితే అయితే చూసుకోవచ్చు మనకి ఫస్ట్ ఫస్ట్ పుంజు అనమాట. ఈ సందులో వచ్చింది అయితే మనకి దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అన్న అయితే వచ్చాక అనేది రంగు ఎందులోకి వస్తాను? ఇది ఎర్రకెక్కలోకి వస్తాను.
ఎరకెక్కరనా? అవునన్న.
హైట్ ఎంత వచ్చాను ఇది?
అన్న height twenty three,
హైట్ అన్న, height height twenty three. Weight అన్న
వెయిట్ మూడు నుంచి మూడు నుంచి మూడున్నర కేజీ మధ్యలో ఉందన్న.
మూడున్నర నుంచి మూడు కేజీల.
అవునన్న, మూడు నుంచి మూడున్నర కేజీ మధ్యలో ఉంటుంది. పట్టా పిల్ల అన్నది పండగ తయారు చేసుకోవాలి.
ఎంత చెప్ ఇది ఎంత ఉంటుంది దీని ఏజ్?
దీని ఏజ్ లెవెన్ మంత్స్ అన్న.
లెవెన్ మంత్సా?
అవునన్న.
ఓహో, ఎంత చెప్తున్నారు అనేది?
ఇది ఆరు వేలునా?
సిక్స్ థౌజండా?
అవునన్న.
ఓకేనా, పుంజు అయితే చూస్తున్నారు కదా మనకి ఇది ఆరు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూడడానికి చాలా బాగుంది. పట్టా పిల్ల అని చెప్తున్నారు. ఏజ్ వచ్చేసి అయితే మనకి లెవెన్ మంత్స్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. వెయిట్ ఎంత ఉండొచ్చు అనేది?
ఏది పెట్ట
మూడున్నర కేజీ లోపల అనేది అయితే బరువు ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇంకా అన్న దగ్గర వెనకాల పుంజులు అనేది అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. అన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు.
అన్న ఇది ఒరిజినల్ భీమ
ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి దీని బ్రీడ్ అనేది అయితే కొంచెం చాలా బాగుంటుంది అనమాట. ఇది ఏంటనేది భీమవరం బ్రీడా?
భీమవరం బ్రీడ్ అది.
ఓకే, ఇది వచ్చి అయితే మనకి భీమవరం బ్రీడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట.
అవునన్న.
చాలా మందికి అయితే తెలుసు మనకి భీమవరం వచ్చేసి అయితే పుంజులు చాలా బాగుంటాయి, అలాగే ప్రైజ్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పేసి అయితే. ఇది ఎంత ఉండొచ్చనే బరువు?
బరువు నాలుగు నుంచి నాలుగు కేజీ మధ్యలో ఉంది.
నాలుగు నుంచి నాలుగున్నర కేజీ మరి మధ్యలో. ఓకేనా, ఫోర్ నుంచి ఫోర్ కేజీస్ నర మధ్యలో అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేటప్పటికి అయితే వెయిట్. హైట్ అన్న?
హైట్ ట్వంటీ ఫోర్ దాకా వస్తుంది అన్న.
Height twenty four. Price అని చెప్తున్నారు ఇది?
ప్రైస్ ట్వంటీ వన్ థౌసండ్ అన్న. Breeding range
Twenty one thousand? Okay, ఇది వచ్చేసి అయితే మనకి ప్రైస్ ఇరవై ఒక్క వేలు అనేది అయితే చెప్తున్నారు. Twenty one thousand breeding range.
breeding range అన్న అది. Breeding range నల్లకట్టు రసంగి కలరు.
నల్లగట్ల రసంగి. ఓకే, అనేది అయితే మనకి గేమ్స్ కోసం అనేది అయితే వర్క్ అవుతుందని చెప్తున్నారు అనమాట.
బ్రీడింగ్ కూడా నెంబర్ వన్ అన్న.
బ్రీడింగ్ కోసం కూడా రెండు రెండింటికి మనకి అనేది అయితే బాగుంటుందని చెప్తున్నారు. భీమవరం బ్రీడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న.
ట్వంటీ వన్ థౌసండ్, ఇరవై ఒక్క వెయ్యి.
పుంజు అయితే చూసుకోవచ్చు మనకి చాలా ఎక్కువగానే అయితే కనబడుతుంది మనకి ఇది. ఓకే, ఇప్పుడు మళ్ళీ మన అన్న దగ్గరికి అయితే సేతువ దగ్గరికి అయితే వచ్చానమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది ఎంత ఉండొచ్చు బరువు?
ఇది బరువు మూడున్నర కేజీ ఉంటుంది అన్న.
మూడున్నర.
అవునన్న, మెట్టవాట ఉందన్న అది. దీని హైట్ వచ్చి ట్వంటీ త్రీ అబోనే ఉంటుంది అన్న.
హైటా?
ఏజ్ మాత్రం one and half year,
Twenty three above. One and half ఇయరా?
one and half year అన్న. మెడ మీద కొంచెం పెట్ట ఈకలు బీకేస్తున్నా, అవి కూడా వస్తున్నాయి అన్న.
ఆహా, ఇదేం చెప్తున్నారన్న ఇప్పుడు?
ధర పదివేలు అన్న అది.
పదివేలేనా?
అవునన్న.
ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి టెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. బరువు ఎంత ఉండొచ్చు అనేది?
మూడున్నర కేజీ,
మూడున్నర కేజీ. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి బరువు మూడున్నర అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి టెన్ థౌజండ్ చెప్తున్నారు. హైట్ వచ్చేటికి అయితే మనకి twenty త్రీ అబోవ్ అనేది అయితే చెప్తున్నారనమాట.
twenty three above ఉంటుంది అన్న.
పెట్ట కూడా ఉంది మనకి పక్కనే అన్న దగ్గరది, అది కూడా తెలుసుకుందాం.
పెరుగు క్రాస్ పెట్ట
ఓకే, నీ పెట్ట కొంచెం అడిగి తెలుసుకుందాం మనం. అనేది పెట్ట ఏంటనేది పెట్ట అన్న అబ్రాస్ మైలేనా?
అన్న అబ్రాస్ మైల్ అన్న.
ఓకే, నీ పెట్ట వచ్చేసి అయితే మనకి అబ్రాస్ మైల్ అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు ఎంత ఉంటుంది నీ పెట్ట?
అది మూడు కేజీలు ఉంటుంది అన్న.
మూడు కేజీలన్నా.
పెరుగు పెట్టన్నా.
పెరుగు పెట్ట.
అవునన్న.
ఇది ఎన్ని టైమ్స్ పెట్టడానికి వచ్చిందన్న గుడ్షిప్?
ఇది ఇప్పుడు సెకండ్ టైం పెట్టడానికి రెడీగా ఉందన్న.
సెకండ్ టైమ్స్ పెట్టడానికి రెడీగా ఉందా? ఓకే, ఇప్పుడు వచ్చేసి అయితే మనకి సెకండ్ టైమ్స్ పెట్టడానికి అనేది అయితే రెడీగా ఉందన్నమాట అన్న. గుడ్డు వచ్చేసి అయితే మనకి దీనికి దేంతో క్రాసింగ్ చేస్తున్నారన్న? పక్కన చేతితోనా? ఓకే, ఇదిగో దీంతో అనేది అయితే చేస్తున్నారనమాట. బ్రీడింగ్ వచ్చేసి అయితే మనకి ఇది వచ్చేసి అయితే మనకి రెండోసారి ఎక్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉంది. ఎంత చెప్పున్నారన్న పెట్ట?
పెట్ట ఆరున్నర పైన.
ఆరున్నర ఏనా? ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారనమాట. చూడడానికి అయితే పెట్ట అనేది అయితే చాలా బాగున్నాయి. అలాగే పుంజులు కూడా మనకి ఇంకా మూడు అయితే చూసాం మనకు, ఇంకా రెండు అనేది అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి పుంజు అనేది అయితే చాలా చిన్నగా అనేది అయితే కనబడుతుంది. కానీ టూ గేమ్స్ వచ్చేసి అయితే ఇప్పటికి మనకి విన్ అయిపోయింది అనమాట. పుంజు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగుంది. కనబడడం కూడా మీకు వీడియోలో అనేది అయితే ఎలా కనబడుతుందో తెలియదు కానీ ఇప్పుడు వచ్చేసి అయితే మనకి ఇది టూ గేమ్స్ విన్ అయిపోయి ఉందన్నమాట. ఇది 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 ఎందులో వస్తున్నాయి రంగు?
బ్రేజా క్రాస్ అన్న.
బ్రీజా క్రాసా?
కలర్ వచ్చి తెల్ల కసిరా.
తెల్ల కక్కిర్లోకి వస్తున్నాయా? ఓకే, ఇది వచ్చి అయితే మనకి బ్రీజా క్రాస్ అనేది అయితే చెప్తున్నారు. రంగు విషయానికి వచ్చేస్తే అన్నా
డబుల్ బాడీ మూడున్నర కేజీ వెయిట్ అన్న. డబుల్ బాడీ మూడున్నర కేజీ వెయిట్ ఉంది.
డబల్ డబల్ బాడీ మూడున్నర కేజీ వెయిట్.
వెయిట్ ఉంది
ఓకేనా. హైట్ ఎంత ఉంటుంది ఇది?
Twenty two
Twenty two. అదేనా చిన్నగా ఉంది కాకపోతే ఇప్పటికి రెండు గేమ్స్ అనేది అయితే విన్ అయిపోయింది అనమాట. ఇది పుంజు స్ప్రింగ్ అయితే చాలా బాగుంది. ఇదేం చెప్పున్నారన్న?
సెవెన్ థౌసండ్.
ఏడు వేల. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఏడు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు స్ప్రింగ్ అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకేనా, ఇంకా పుణ్య
తోక తడిసి అలా ఉంది, ఇలా వాటం చూపిస్తుంది ఆ పెట్ట కూడా.
ఓకేనా, ఈ పెట్ట కూడా మనం చూసుకోవచ్చు. ఈ పెట్ట కూడా మనకి అన్నగారిది అనమాట. ఇదేంటన్నా పెట్ట?
ఇది అసీల్కి రిచ్ వాటం క్రాస్ అన్న. హెవీ బోన్ పవర్ ఉంటుంది.
అసలుకి అసలు రిచ్ వాటం cross,
Aseel రిచ్ వాటం క్రాస్ అన్న. అవునన్న. Bone power, heavy bone power అన్న.
heavy bone power fighter.
fighter పెట్ట కూడా.
ఇది కూడా పెట్ట.
అవునన్న.
ఓకేనా. ఇది ఎన్నిసార్లు వచ్చిందని ఇప్పటికి?
ఇది త్రీ టైమ్స్ ఎగ్స్ కంప్లీట్ అయిందన్న. ఫోర్త్ టైం ఎగ్స్ రెడీగా ఉంది పెట్టడానికి.
మూడు సార్లు అనేది అయితే ఎగ్స్ అనేది అయితే పెట్టేసింది అనమాట. ఇప్పుడు ఫోర్ టైమ్స్ పెట్టడానికి రెడీగా ఉందన్నమాట అనేది పెట్టొచ్చడికి అయితే. ఇది ఎంత ఉండొచ్చు బరువు?
బరువు ఇది కూడా మూడు కేజీల పైన ఉంటుంది అన్న.
మూడు కేజీల పైనే.
మూడు కేజీల పైన heavy bone power, double body ఉంటుంది పెట్ట.
ఆహా, ఇదేం చెప్పున్నారన్నా?
Six thousand.
Six థౌజండా? ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఆరు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న వచ్చేటికైతే. ఓకేనా, అన్న అయితే నెంబర్ అనేది అయితే చెప్తానని చెప్తున్నారనమాట. మీరు అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. పుంజులు చూసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి మనకి. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి అయితే మనం భీమవరం బ్రీడ్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకే, నా నెంబర్ అయినా eight nine one nine three six three zero eight five.
Eight nine one nine three six three zero eight five. అవునన్న.
ఓకేనా, మీరు అన్న అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. అన్న దగ్గరికి వచ్చేసి అయితే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అబో పుంజులు కూడా ఉంటాయి, పెట్టలు కూడా ఉంటాయి అనమాట అన్న.
ఎగ్స్ కూడా ఉన్నాయన్న.
ఎగ్స్ కూడా ఉన్నాయన్న.
ఉన్నాయన్న, ఎగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే అన్న, చూసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. అన్న దగ్గర వచ్చేసి అయితే మనకి చాలా రోజుల నుంచి అనేది
ఎగ్ కాస్ట్ త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది అన్న బేస్ ఆన్ ఆ క్వాలిటీ బట్టి ఉంటుంది.
ఓకే, అన్న అన్న దగ్గర నుంచి అయితే ఎగ్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఎగ్స్ వచ్చి అయితే మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపల అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు. అది కూడా మనకి బ్రీడింగ్ బట్టి ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఎగ్స్ ప్రైస్ వచ్చి అయితే మనకి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అన్న eggs Three hundred నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ హండ్రెడ్ దాకా అనేది అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట అన్న.
three hundred start.
బ్రీడింగ్ పర్సన్స్ బట్టి
ఆ క్వాలిటీ బట్టి ఆ ఎగ్ ప్రైస్ ఉంటుంది.
ఓకేనా, క్వాలిటీ బట్టి అనేది అయితే ఆ ప్రైస్ ఉంటుందని చెప్తున్నారు. ఓకేనా ఓకేనా మీకు ఎగ్స్ గురించి కూడా మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక అన్న నెంబర్ అనేది చెప్పారు కదా, మీరు అన్న అనేది కాంటాక్ట్ అవుతే అన్న మీకు వీడియో కాల్ అనేది అయితే చేసి అనేది చూపిస్తారు, లేదంటే ఫోటో వీడియో అనేది పెట్టమన్నా సరే పెడతారనమాట. ఓకే, మనం ఇంకా ఆ సైడ్ అనేది అయితే పుంజులు ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోదాం మనం. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. అనేది రంగు ఎందులోకి వస్తాను?
అది కాకిడాగనా?
కాకిటాకలు వస్తా. ఓకే, రంగు వచ్చేసి అయితే మనకి కాకిటాకలు వస్తుందని చెప్తున్నారు అనమాట. ఇది ఎంత ఉండొచ్చనే బరువు?
ఇదా మూ రెండు ముక్కాలు కేజీ, రెండున్నర కేజీ ఉంటుందన్నా.
రెండున్నర కేజీ అలాగా, మూడు కేజీలు లేదా రెండున్నర కేజీల లోపల దగ్గర దగ్గర అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న.
మూడు కేజీలు.
పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. హైట్ అన్న?
హైట్ ఇరవై రెండు.
హైట్ ఇరవై రెండు అన్న.
ఇరవై రెండు.
ఎంత చెప్పున్నారు అనేది?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు. ఓకే, ఇది వచ్చి అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. అన్న వచ్చి అయితే మీకు ఇది ఎవరికైనా సరే కావాలనుకుంటే అన్న నెంబర్ అనేది అయితే చెప్తారు, కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. నెంబర్ చెప్పాను, nine zero three double zero four two double zero four.
Nine zero three double zero four two double zero four.
Okay, అన్న అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంటి దగ్గర కూడా ఇంకా పుంజులు కూడా ఉన్నాయని చెప్తున్నారు, అవి కూడా మీకు అయితే చూపిస్తారు అన్న అయితే కాంటాక్ట్ అవుతే. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఇంకో పుంజు అనేది అయితే తెచ్చాడు అనమాట. అన్న వచ్చేటడికి అయితే చాలా బాగుంది పుంజు వచ్చేటడికి రంగు. ఇది ఎందులోకి వస్తానే రంగు?
ఇది రసంగనా?
రసంగిలోకి వస్తుందా? ఓకే, రంగు వచ్చేటైతే అయితే మనకి రసంగిలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట. బరువు ఎంత ఉండొచ్చు ఇది?
ఇది నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు ఉంటుందా? ఓకే, ఇది బరువు వచ్చి అయితే మనకి ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. హైట్ అన్న?
హైట్ ఇరవై రెండు ఉంటుంది అన్న, ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేటైతే మనకి ఇరవై రెండు ఇరవై ఒకటి ఆ లోపల అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. హైట్ వచ్చేటడికి అయితే చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది సార్. అయితే మీరు చూసుకోవచ్చు ప్రేమలో కూడా ఎంత నీట్గా అనేది అయితే కనబడుతుందో. ఇంకేంటంటే వర్షంలో తడిసి ఉందన్నమాట అన్నది అది. ఇక్కడైతే వర్షాలు అనేది అయితే వచ్చినాయి, పొద్దున చినుకులు అనేది అయితే వచ్చినాయి, దానివల్ల అనేది అయితే తడిసి ఉంది. ఇది అని చెప్పున్నారన్న?
ఆరు వేలు
ఆరు వేల. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట ప్రైజ్ అనేది అయితే. మీరు ఎవరికైనా సరే కావాలనుకుంటే ఇందాక నెంబర్ అనేది అయితే చెప్పారు కదన్న అన్న వచ్చి అయితే మీరు అన్న అనేది కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తామని చెప్తున్నారనమాట అన్న. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి అన్నగారిది అని చెప్తున్నారు. అన్న దగ్గర కూడా మనకి పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి. మీరు అన్న మీద కాంటాక్ట్ అయితే ఇంటికాడ కూడా ఇంకా ఉన్నాయన్నమాట. ఇంటికాడ కూడా ఎలాంటి పుంజులు ఉన్నాయైతే మనకు తెలియదు, కానీ చాలా బాగుంటాయి అనుకుంటున్నాను నేనైతే. అని దీని రంగు ఎందులో వస్తానా?
పచ్చకాకనా?
పచ్చకాయలో వస్తా. ఓకే, ఇది రంగు వచ్చేసి మనకి పచ్చకాయలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట. ఇది ఎంత ఉండొచ్చన్నా బరువు?
ఇది మూడు నాలుగు లోగా ఉంటుందన్నా. మూడు నాలుగు కేజీలు ఉంటుంది.
మూడున్నర నుంచి నాలుగు కేజీల లోపల. ఓకేనా? హైట్ అన్నా?
హైట్ ఇరవై మూడునా,
హైట్ ఇరవై మూడు. ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఆరు వేలునా.
ఇది సిక్స్ అవుతున్నా. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఆరు వేలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే పుంజు అనేది అయితే చూడడానికి చాలా బాగుంది మనకి. అన్ననైతే మీరు కాంటాక్ట్ అవుతే కనుక ఇప్పుడు మనం మూడు పుంజులు అనేది అయితే చూసాం. ఇంటికాడ ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు. పెట్టలు ఏమైనా ఉన్నాయనా?
పెట్టలేము.
పెట్టలేం లేవా? ఓన్లీ ఓకేనా, మనకి పెట్టలు అనేది అయితే ఏమీ లేవు, ఓన్లీ పుంజులు అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా మనకి చేస్తాననేది అయితే చెప్తున్నారు అనమాట. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి చిన్నగా అనేది అయితే పుంజు అనేది కూడా ఉందన్నమాట. మనకి ఇక్కడ చూడడానికి అయితే బాగుంది మనకి. ఇది సైడ్ అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. అలా కట్టేసి ఉంచేశారు, ఇలా కట్టేసి అయితే ఉంచేశారు. మళ్ళీ దాని చుట్టుపక్కల అనేది అయితే ఎవరు మనుషులు కూడా ఉండలేదు అనమాట. ప్రైజ్లు అడిగితే అంటే ఈ పుంజు అనేది అయితే చూడడానికి బాగుందన్న. దీనికోసం అనేది అయితే చూసుకుందాం మనం. ఒకసారి అన్న వస్తే కనుక మనం వీడియో తీసే లోపల అనేది అయితే ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది వచ్చి అయితే మనకి మైల్లోకి వస్తుందని చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే మనకి హైట్ వచ్చేసి అయితే మనకి ఒక ట్వంటీ త్రీ ఆ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. హైట్ వచ్చేసి అయితే ఒక బరువు విషయానికి వచ్చేస్తే మనకు ఒక త్రీ కేజీస్ నుంచి త్రీ కేజీస్ ఫైవ్ పాయింట్ ఆ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట అన్న. అంటే మనకి వచ్చేసి అయితే త్రీ కేజీస్ హండ్రెడ్ గ్రామ్స్ అలాగా ఆ టైప్లో ఉంటుంది అనమాట. ఇది పుంజు చూసడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇది అని ప్రైజ్ అడుగుదామంటే అన్న అయితే ఎవరు లేరన్నమాట. ఓకే అన్న, ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు కక్కిరి ఉందన్నమాట. ఇక్కడ మనకి తెల్ల కక్కిరి అనేది అయితే ఉంది ఇక్కడ. అలాగే మనకి ఒక పెట్ట కూడా పక్కన ఉంది. కానీ ఇవన్నీ మనకి తెలియదు అనమాట అన్న ప్రైజ్లు వచ్చేటికైతే. కానీ అన్న అయితే ఇక్కడ కట్టేసి అయితే ఉంచేశారు. ఈ కక్కిరి చూడడానికి అయితే బాగుందన్నమాట. వెయిట్ వచ్చేటికైతే మనకు ఒక టూ పాయింట్ ఫైవ్ కేజీస్ అలా దగ్గర దగ్గర అయితే ఉంటుంది అనమాట అన్న. కక్కిరి వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. కానీ హై హైట్ వచ్చేటికైతే మనకు ఒక ట్వంటీ వన్ ట్వంటీ టూ ఆ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. అటే పక్క ఇంకా రెండు పుంజులు అయితే ఉన్నాయన్నమాట అన్న. అటే పక్క తీసుకుని వెళ్ళిపోదాం. పెట్టలు కూడా ఉన్నాయి కానీ నేను పెట్టలు చూపిస్తలేదు. ప్రైజ్లు ఏమైనా చెప్పేలా ఉంటే తీసుకుంటూ వెళ్దాం మనం. కానీ ఎవరో లేదనమాట, అందుకని చెప్పి నేను పుంజులు కూడా మీకు చూపించుకుంటూ వెళ్తున్నాను. ఒకవేళ ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఒక పుంజు ఉంది. అలాగే మనకి ఒక స్తంభం పక్కన ఇంకోటి ఉందన్నమాట. అది బెదిరిపోతుంది అనమాట అన్నది పారిపోతుంది, అందుకని దాన్ని తీస్తలేదు. ఇంక ఇది దాన్ని చూసుకున్నది అయితే మళ్ళీ ఇంకా ఎదరికి వెళ్ళిపోదాం అక్కడ. ఓకేనా, మీరు అయితే చూసుకున్నారు కదా ఇప్పుడు దాకా అనేది అయితే మా సంత అనేది అయితే చూసారు మనకి. చూడడానికి అయితే ఈ వారం కూడా మనకి కోళ్ళు అనేది ఎక్కువగానే వచ్చినాయి మనకి. ఓకేనా, మళ్ళీ చూడలేదు కలుసుకుందాం. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే చూడడానికి అయితే మార్కెట్ అనేది అయితే బాగానే ఉంటుంది మనకి. ప్రతి శుక్రవారం అనేది అయితే జరుగుతూనే ఉంటుంది అనమాట. ప్రైజ్ కూడా మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయొచ్చు. చూసారు కదా మనకి వీడియో అనేది అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా, మళ్ళీ చూడలు తెలుసుకుందాం. Thank you, bye bye.